ఈ బిల్లుని పాస్ కాకుండా మీరు అడ్డుపడమని చెప్పారు. దానిలో భాగంగానే రాజ్యసభలో, లోక్సభలో మీరు బిల్లుని వ్యతిరేకించినాం. అయినా కూడా మద్దతు ఉందని చెప్పి ఇష్టం బిల్లులు పాస్ చేశారు. అయినా అప్పటికి మేము ఆగలేదు. వెంటనే అన్ని పార్టీలలో కలిసి మన ప్రెసిడెంట్ గారి దగ్గరికి పోయినాం. ప్రెసిడెంట్ కూడా చెప్పినాం, అయ్యా ఇది రైతు వ్యతిరేక బిల్లులు, ఈ బిల్లులు కనుక పాస్ అయితే భారతదేశ రైతాంగం మొత్తం కూడా ఇబ్బంది పడుతుంది, భారతదేశ రైతాంగం మొత్తం కూడా రోడ్ల మీదకి వస్తుంది. ఆ పరిస్థితి రాకముందే ఈ బిల్లుని కనీసం మీరేమన్నా ఆపండి అని చెప్పి ఆ రోజు మేము ప్రెసిడెంట్ గారి దగ్గరకు పోయి ప్రెసిడెంట్ గారికి మెమోరాండం ఇచ్చినాం. పార్లమెంట్ లో బయట కూడా 3 రోజుల పాటు మనం ఎంపీలందరూ కూడా బయట ధర్నా చేసినాం. గాంధీ సాక్షిగా అక్కడే పడుకున్నారు. అయినా కూడా ఈ మొండి ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఈ బిల్లుల్ని మన మీద రుద్దాలని చూసింది. భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మొదటిసారిగా లక్షలాది మంది రైతాంగం ఇవాళ రోడ్డు ఎక్కారు. 12 రోజులైంది. 12 రోజుల్లో ఒక పక్కన కోవిడ్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, రెండో పక్కన చలి ఉంది. ఇన్ని ఇబ్బందులున్నా కూడా రైతాంగం రోడ్ల మీద ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. వాళ్ళని మాయమాటలు చెప్పుకుంటూ వాళ్ళతో చర్చలు అని చెప్పి 4 సార్లు చర్చలు చేసి ఏమాత్రం కూడా వాళ్ళు చెప్పిన దాన్ని ఆలకించకుండా మరి ఇవాళ రైతాంగాన్ని మొత్తం కూడా ఇబ్బంది పెట్టారు. మీకు తెలుసు, ఇవాళ భారతదేశంలో రైతాంగానికి మద్దతుగా, రైతులందరూ కూడా మద్దతుగా, పార్టీలకు అతీతంగా రైతులే కాకుండా ప్రజలు కూడా బయటకు వచ్చారు. ఇవాళ ఇక్కడ కూడా చూసాం, వ్యాపారస్తులు బయటకు వచ్చారు, కార్మికులు బయటకు వచ్చారు, ప్రజలు బయటకు వచ్చారు. ఏ విధంగా దేశవ్యాప్తంగా ఇవాళ బంద్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇప్పటికైనా ఈ మండి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మీరు కాని తెరవమని చెప్పి చెప్తున్నా. మన నాయకుడి ఇవన్నీ కూడా గుర్తించి మన రాష్ట్రం రాకముందు ప్రజలలో ఇబ్బంది ఉంది, రైతులలో ఇబ్బంది ఉంది. ఈ రైతు ఆత్మహత్యలు పోవాలా, రైతాంగం బాగుండాలా, మన Telangana రైతులు నెంబర్ 1 ఉండాలని చెప్పి రైతు బంధు తీసుకొచ్చాం. రైతు కావాల్సినటువంటి కరెంట్ ఇచ్చినాం, రైతులు అన్ని విధాలు కూడా అండగున్నాం. ఇప్పుడిప్పుడే మన రాష్ట్రంలో రైతులు కోలుకుంటున్నారు. ఇటువంటి కోలుకుంటున్న టైంలో కేంద్రం నుంచి వీళ్ళు ఈ విధంగా బిల్లులు తీసుకొచ్చారు. ఇక్కడ నేను Telangana రైతాంగానికి పార్టీలకు అతీతంగా అందరూ కూడా చెప్తున్నా, ఇక్కడ రాజకీయాలు కాదు, రైతులతో రాజకీయాలు చేయం, రైతులు అండగుంటాం. అందుకని ఈ కేంద్రం చేస్తున్నటువంటి పనికి మీ అందరి మద్దతు ఉండాలా, ప్రజల మద్దతు ఉండాలా, పార్టీలకు అతీతంగా రైతాంగం మద్దతు ఉండాలా. ఆ విధంగా చేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ బిల్లుని వాళ్ళు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నా. అప్పటిదాకా రైతులకు మద్దతు ఉంటాం, రైతులు అన్ని విధంగా అండగా ఉంటామని చెప్పుకుంటూ ఇలా పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఇలా ముఖ్య నాయకులు అందరూ కూడా వచ్చారు. మన అజయ్ గారు, మన మంత్రి గారితో పాటుగా ముఖ్య నాయకులు అందరూ కూడా వచ్చారు. పెద్ద ఎత్తున జనాలు వచ్చారు. ఎంతైనా సరే రైతుగా రైతుకి అండగా ఉంటామని చెప్తే ఈ ఎండ లెక్కలేదని చెప్పి ఆ విధంగా మీరు అందరూ ఉన్నారు. మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ యొక్క విషయంలో ఇప్పుడే కాదు, మళ్ళీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పార్లమెంట్ సెషన్ పిలవండి. మీరు పార్లమెంట్ లో మళ్ళీ చర్చ పెట్టండి. నిజంగానే కనుక ఇవాళ మీకు కనుక ఇవాళ మీరు గెలవచ్చు. గెలుపు ఓటమి ముఖ్యం కాదు, నాకు ప్రజలు ఏమనుకుంటున్నారు, రైతులు ఏమనుకుంటున్నారో దాని మీద మీరు చర్చ పెట్టండి. ఆ విధంగా ఎమ్మటే బిల్లుని వెనక్కి తీసుకోవాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.